గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శ్రీ అరుణాం
కరుణాం తరంగితాక్షి పాశాంకుశపుష్పబాణచాపం అణిమాది విరావృతం మయూఖైరహమిత్యేవ విభావయే భవాని. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి హేమాభాం పీతవస్త్రాం కలకల్తలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రం భవాని. శ్రీవిద్యాం శాంతమూర్తి సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రి సకుంకుమ విలేపనమలికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణససల్చాపపాశాంకుశాం అశేషజనమోహిని మరణమాల్యభూషణోజ్వలాం జపాకుసుమభాసురం జపవిధం స్మరేయంబికాం.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ కురువిందమణిశ్రేణి కనకకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకావ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ జలన్మీనావలోచన నవచంపక పుష్పావ నాస దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి నృత్త కర్ణపూర మనోహర తాటంకయువలీభూత తపనోడుపు మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలము నవ విజృంభ బింబశ్రీ నాకారి నచనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వేటికామోద సామకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భిత్తి సహచపి మందస్మిత ప్రభాపూర మధ్యమాకే సమానస సాదృశ్య చూబుకు శ్రీ విరాజిత సబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిఫలస్థని నాభ్యాలవాల రోమాలి యథా ఫలకుచద్వయి లక్ష రోమాలతాధార తథా సమున్నేయ మధ్యమ సన భారత మధ్య పట్టబంధ బలిత్రయ అరుణారుణ కౌసంబ వస్త్ర భాస తటీ తటి రత్న కింకిణీ రమ్య రసనాదామభూషిత కామేశ్వరనాథ సౌభాగ్య మాతృదోరుదయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపహరిక్షిత్మ స్మరతూనావజంగిక గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయేష్ణు ప్రపదాన్విత నటదీది సంచన్న నమజ్జన నమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజారమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళే మంద కమల మహాలావణ్య సేవది సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర సేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి విరావృత
అనాకల్ప చక్రరాజరథారూఢ
సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వాష్ని ప్రాకార మధ్యగ బండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమ టోప నిరీక్షణ సముత్సుక బండపుత్రవదోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరముఖ లోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్విఘ్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త సహస్ర ప్రత్యక్ష వర్షిణి కరాంగులినకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సురసైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సఖండాసురసూనిక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భావ పూర్ణైక స్వరూప ముఖ పంకజ
కంఠాదికటి
పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైకతాపన్న భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులామృతైకరసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతర్విత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారా వివర్షిణి తటీయతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసంస్థితనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరచంద్ర నివానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపద్రవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాధారాగమదని నిర్మద మదనాశిని నిత్యంత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్వేద వేదనాశిని నిన్నాసా మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరుపాయ నిరక్షయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ హంత్రి సుఖప్రద దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథిని మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయోగక్రమారాజ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్షష్టి పచారాధ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి సపత్తి తైజసాత్మిక సుత్తాత్మిక సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమాంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హేమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్జిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణకింకిణి మేఖల రమా రాకేందువదన రతి రూపారతి ప్రియ రక్షాకరీయాశక్తి రామ రమణ లంపట కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరదా వామనైన వారుణి మదవిహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృత్తి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
దుష్ట విజయ విమల
విద్యా బంగారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని భక్తి మత్మలలితిక పశుపాశ విమోచిని సకృత శేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంవ్యక్త సమాధాన చంద్రిక కరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చిత్తలక్షార్థ చిదేకరస్వరూపిణి సాత్మానంద విభూత బ్రహ్మధ్యాన సంసతిని పరాపత్రక్షణి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర జ్ఞానరాణి కృతజ్ఞ కామపూజిత శృంగార.
సంపూర్ణ జయా జాలంతరస్థిత ఓడ్యాన పీఠనిలయ బిందుమండల వాసిని బ్రహ్మయోగాగమారాధ్య రహస్య తర్పణ తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాషోడ్య పరిపూజిత నిత్య క్రీడానిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది భక్తహార్ద తమోవేద భానుమద్భాను సంతతి శివదూతే శివారాధ్య శివమూర్తే శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట ఇష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తనా చేతన రూప జడశక్తి మృడాత్మిక గాయత్రి భారతి ద్విజవృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమ నిత్య యవనామనుసారిణి మదగోటి రక్తాక్షి మదపాటల గండభూ చందనమర్దవరితాక్షి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుండల కులేశ్వరి కురుకుండలయ కౌళ మార్గ తత్పర సేవిత కుమార గణనాథాంబ తుష్టి పుష్టి మతిర్మతిః శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రో శోభనా సునాయిక కాళకంఠే కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతాయ శస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహర వదనైక సమన్విత పాయసాన ప్రియా స్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయ దంశోజ్వలక్షమాలాది త్రిధారక సంస్థిత కాళరాత్రాది సిద్ధోదన సిద్ధోదన ప్రియ మహావీరేంద్రవదన రాకిణ్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంవృత వజ్రాయుధాయుధ పీఠ డామ్యాదికరావృత రక్తవర్ణ మాంసనిష్ట ఉదాహరణ ప్రీతిమానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబ స్వరూపిణి స్వాదిష్టానామ జగత చతుర్భక్తి మనోహర శూలాధ్యాయుధ సంపన్న ప్రీతివర్ణాతి గర్భిత మేధోనిష్ఠా మధుప్రీత బంధున్యాది సమన్విత దత్తన్యాసక్త హృదయ డాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ
సంపూర్ణ జయా జాలాంతరస్థిత ఓడ్యాన పీఠ నిలయ బిందుమండలవాసిని బ్రహ్మయోగ క్రమారాధ్య రహస్యర్పణ తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాషోడ్య పరిపూజిత నిత్య క్రీడానిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది భక్త హర్ద తోమేర భాను పద్మాను సంతతిని వరాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర జడశక్తి జడాత్మిక గాయత్రి భారతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత తత్వాసనా తత్వమయి పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమ నిత్య వనమనుసారిణి మదగోటిత రక్తాక్షి మదపాటల కండభూ చందనమర్దవరితాక్షి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుండకులేశ్వరి కురుకుండలయ కౌళ మార్గ తత్పర సేవిత కుమార గణనాథాంబ తుష్టి పుష్టి మదద్యుతిః శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రో శోభనా సునాయిక కాళకంఠే కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన ప్రియ స్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా వదనద్వయ దంశోజ్జక్షమాలాది ధర ఉదర సంస్థిత కాళరాత్రాది సిక్తోగవృత సిక్తోదన ప్రియ రాకిణ్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంవృత వజ్రాయుధాయుధే పీత డాంబిరాప్తిరావృత రక్తవర్ణ మాంసనిష్ట ఉదాన ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబ స్వరూపిణి స్వాదిష్టనామ జగత చతుర్భక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీఠవర్ణాతి గర్భిత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దత్తన్యాసక్త హృదయ డాకిని రూపధారిణి మూలాధారారూఢ సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముక్తోదర సంతచిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన మధ్య సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిధారణైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదనా ప్రీతచిత్త హాకిన్యాంబ స్వరూపిణి స్వాహా సదా మతిర్మేధా స్మృతి స్మృతిరోత్తమ
పుణ్యకీర్తి పుణ్యలభ్య
పుణ్యశ్రవణ కీర్తన పులోమార్చిత బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా విద్యాది జగత్ప్రభు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్షి సేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృడాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్తా భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాతృమానస మాతా మాతృకావర్ణరూపిణి మహాకైలాసనిలయ మృడాల మృదుదోర్లత మహనీయాదయామూర్తి మహాసామ్రాజ్యశాలిని
ఆత్మవిద్యా మహావిద్యా
విద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్షకింకిణీభూత కమల కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా బాలసేంద్రధనుప్రభ హృదయాంతర ప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజలముఖి గురుమూర్తి వృద్ధిని గోమాతా గుహజన్మభు దేవేశీ దండనీతిస్థ దహనాకాశరూపిణి ప్రతిపన్ముక్తి రాకాంత తిథి మండల పూజిత కళాత్మికా కళానాద కావ్యలాప వినోదిని సచరామరమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తిరమేయాత్మా పరమ పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ శ్రీకారి కేవల గుహ్య కైవల్య ఫలదాయిని త్రిపురా త్రిగజంత త్రిమూర్తి త్రిదేశ్వరి త్రిక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్జిత లీలా దృష్ట బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విఘ్నాత్రి వేదవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సహస్రరూపధారిణి అష్టమూర్తి రాజాజాత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మైక స్వరూపిణి బృహతే బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద పరిప్రియ భాషారూపా బృహత్సేన భావా భావ వివర్జిత సుఖారాధ్య సుమకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశ నిజాశ్రిత రాజలక్ష్మీ కోసనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షితా దైత్య సమని సర్వలోక వశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సత్యానంద రూపిణి దేశకాలాపరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి
జ్ఞానగమ్య కులోత్తీర్ణామగారాధ్య
మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలిత ప్రేమ రూప ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలైకరి లజ్జారంభాది వందిత భవానావసుధావృష్టి భావారణ్య దవానన దౌర్భాగ్యతుల వాతుల జరద్వాంతర విప్రభ చంద్రికా భక్త చిత్త కేకి గణాగణ రోగ పర్వత దంబోలి మృత్యుదార కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని షడక్షరాత్మిక సర్వలోకేశే విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రంబక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జప పుష్ప నిభావతి ఓజోవతి యజ్ఞరూప ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమ ప్రియ మాతే మేరు నిలయ మందార కుసుమ ప్రియ వీరారాధ్య విరణ్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మాతాళ భైరవారాధ్య మంత్రి రాజ్యగురు త్రిపురేశీ సేనా నిద్రపుణ్య పరాపర సత్యజ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామద్వామరూపిణి కళానిధి రసకళా రత్న రససేవి.
భాగ్యాబ్ది
పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్తా పాశహంత్రి పరమంత్ర వివేకిని ముహూర్త ముక్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మజనని బహురూపా ఉదార్చిత ప్రసవిత్రే ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాస్ఫుటరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వియప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసారా సహస్రసారా మంత్రసారా కలోదరి ఉదార కీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుత్కృష్ట శాంతి తీర్థకలాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత కానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ విముక్త కామకేళి తరంగిత కనకనకతాటంక లీలా విగ్రహధారిణి అజక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ
బ్రహ్మణి త్రియే త్రివర్గ
త్రిపురమాలిని నిరామయ నిరాలంబ సాత్మా రామ సదాస్మృతి సంసార పంక నిర్మగ్న సముద్రణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధారాధనాదక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదంగ్ర వైందవాసన తత్వాధికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్య సవ్య మార్గస్థ సర్వపద్మ నివారిణి
స్వస్థ స్వభావ మధురాధీర
ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోహిత సదాతిష్ట తరుణాదిత్య పాటల దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేశి మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాది సాయిని
దక్షిణ సత్యోపచారిణి శాశ్వత శాశ్వతైశ్వర్య సమ్మదా శంభుమోహిని
ధరాధర ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసినర్చన ప్రీత శోభనా శుద్ధమానస విల్లు దర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపుర శివశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని
త్రికోణంబ త్రికోణక
అనగామృత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని
అవ్యాజ
షడత్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రత్నాద్వాంత దీపిక
ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమన్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమన్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమన్ త్రిపుర సుందరి శ్రీ శివ
శివ శక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా.